అందరికీ నమస్కారం. నా పేరు Karun, welcome to the channel. రేపటి నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రాబోతున్నాయి. మీ యొక్క బ్యాంకుకి అలాగే మీ యొక్క పనులకి మీ పర్సుకు కూడా కొన్ని చిల్లులు పడే అవకాశం అయితే ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి చాలామందికి అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయని పక్షాన్ని ఉంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, కొత్త నెల ప్రారంభమైందంటే ప్రభుత్వాలు కొత్త రకమైన రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అది మన యొక్క సాధారణమైన జీవితాల్లో కొన్ని పెనుమార్పులు అయితే చేస్తూ ఉంటాయి. మొట్టమొదటికి వచ్చేసేటప్పటికి గ్యాస్ సిలిండర్ ధర గురించి మనం చూసుకుందాం. గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల ఒకటో తేదీన అయితే నిర్ణయిస్తారు, పెంచాలా తగ్గించాలా అని. ఎలక్షన్స్ ఎలాగో అయిపోయినాయి కనుక, బడ్జెట్ ఎలాగో ప్రవేశపెట్టారు కనుక ఒకటో తారీఖు నుంచి గ్యాస్ సిలిండర్ల ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ తగ్గిస్తే కమర్షియల్ సిలిండర్ ధరలు తగ్గిస్తున్నారు కానీ హౌస్ పర్పస్ అంటే డొమెస్టిక్ పర్పస్ ఏదైతే ఉన్నాయో అవి తగ్గించట్లేదు. కమర్షియల్ అంటే హోటల్కి ఇస్తారు కదా, అవి అనమాట. అవి అయితే తగ్గిస్తారు. ఇంటికి ఇచ్చే మాత్రం సేమ్ అయ్యే ఉంటాయి. సో మనకైతే రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్సిడీని బట్టి అయితే నడుస్తుంది అనమాట. అలాగే రెండవది వచ్చేసి మనకి ఎవరైతే ఏటీఎమ్స్ నుంచి మనీ తీస్తున్నారో వారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ డెబిట్ కార్డుకి క్రెడిట్ కార్డు నుంచి బిల్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అంటే కొంతమంది క్రెడిట్ కార్డుని మనీ కోసం వాడతారు. ఆ మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు చాలామంది థర్డ్ పార్టీ యాప్స్ వాడతారు. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ యాప్స్ కూడా వన్ పర్సెంట్ పెంచడం జరిగింది. సో క్రెడిట్ కార్డు వారే వారికి ఇది బాగా తెలుసు, కొంతమంది తెలియదు. క్రెడిట్ కార్డుది హౌస్ బిల్డింగ్ అని చెప్పి దాంట్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ ట్రాన్స్ఫర్ చేసే దాని మీద కూడా వన్ పర్సెంట్ మనకి ట్యాక్స్ అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం అనమాట. సో ఇది గమనించండి. అలాగే మూడోది వచ్చేసి మనకి టోల్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో, చాలామంది ఇంకా కొన్ని సంవత్సరాల పాత అయినటువంటి ఫాస్ట్ ట్యాగ్లు ఉంటాయి కదా స్టిక్కర్లో, ఆ స్టిక్కర్లు ఇంకా వాడుతున్నారు. అది మీరు అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకోకపోతే మీకు చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు కొత్త కారు కొన్న పాత కారు ఉంటే మరలా మీరు దాన్ని పేపర్లో ఇంజిన్ చార్జ్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఫాస్టాగ్ అయితే మీరు మీరు కరెక్ట్ చేసుకోవాలి. కొత్త స్టిక్కర్లో మరి పేటిఎం బంద్ అయిపోయింది కదా, కొత్త ఏవైతే ఉంటాయో ఆ పేమెంట్ ప్రొవైడర్తో మీరు మీరు చేసుకోవాలి. మీరు టోల్ దాటేటప్పుడు మీకు ఫాస్ట్గానే కట్ అవుతుంది, ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్ వర్షన్ టోల్ గేట్ల దగ్గర ఇన్స్టాల్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే మనకి నాలుగవది, మనకి ఎవరైతే ఐటీఆర్ ఫైలింగ్ అంటే ట్యాక్స్ ఫైలింగ్ చేస్తున్నారో వారికి ఈ జూలై ముప్పై ఒకటితో అయితే గడువు అయితే అయిపోయింది. ఒకవేళ మీరు ఎవరైనా ట్యాక్స్ ఫైలింగ్ చేయాలంటే ఇంకా ఆగస్టులో చేయాలంటే ఆగస్టు ముప్పై వరకు ఛాన్స్ ఉంది, కానీ దానికి మీరు పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. సో మీరు ట్యాక్స్ ఎంతైతే రీఫైలింగ్ చేస్తున్నారో దానికి పెనాల్టీ అయితే కట్టాల్సి ఉంటుంది. దానికి ఎంత ఉన్నది మీరైతే మీ సీఏని అడిగితే, చార్టెడ్ అకౌంట్ అడిగితే మీకు అయితే తెలియజేయడం అయితే జరిగింది అనమాట. సో దీంతో పాటు కొన్ని మార్పులు, కొన్ని సెలవులు, కొన్ని బ్యాంక్ హాలిడేస్, అలాగే రాఖీ పండుగ ఈ ఆగస్టు పదిహేను, ఇవన్నీ కూడా ఇందులో అయితే ఉంటాయి. ప్రస్తుతానికి మాత్రం వస్తున్న మార్పులు అయితే ఇవి. మరలా మనకి మధ్యలో అప్డేట్స్ వస్తాయి, వీడియో చేస్తాను. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆ వీడియోని షేర్ చేయండి. Thank you.